BC, ST, SC విద్యార్థుల పట్ల రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని జాతీయ BC సంక్షేమ సంఘం అధ్యక్షుడు R. Krishnaiah విమర్శించారు. ఈ మేరకు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో BC విద్యార్థి, యువజన, నిరుద్యోగుల సంఘాల సమావేశం నిర్వహించారు. ఫీజు బకాయిలు ఎనిమిది వేల కోట్లు చెల్లించడం లేదని ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మూడు వందల ఇరవై ఐదు BC వసతి గృహాలుంటే ఒక్కదానికి సొంత భవనం నిర్మించలేదని ప్రశ్నించారు. ప్రభుత్వ స్థలాలు విక్రయించకుండా వాటిలో ప్రభుత్వ వసతి గృహాలు, గురుకులాలకు సొంత భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు.
మన సర్పంచ్లో తెలిసిపోయింది, మీరు ఎంత రిజర్వేషన్లు కట్ చేసినా మా వాళ్ళు యాభై రెండు శాతం వచ్చింది. ఈ మున్సిపాలిటీలో కూడా చూడు దెబ్బ పడితే అది పెద్ద ఎత్తున. మాకు మూడు వందల ఇరవై ఐదు కాలేజ్ హాస్టల్ ఉన్నాయి రాష్ట్రంలో, ఒక్కదానికైనా బిల్డింగ్ ఉందా? గత ప్రభుత్వం అన్యాయం చేసింది. ఈయన వస్తే మనం తెలుస్తున్నామంటే ఈయన చేయడు. నేను ఆఖరికి చెప్పిన మీరు స్థలాలు ఇప్పిండయా, నేను ప్రధానమంత్రిని పట్టుకొని బడ్జెట్ తెస్తా, సిఎస్ఆర్ ఫండ్స్ ఉంటాయి వాటిని పట్టుకొని తెస్తాను. ఎన్నిసార్లు చెప్పినా బడ్జెట్ ఇవ్వరు, స్థలాలు ఇవ్వరు, స్థలాలన్నీ అమ్ముకోవడం. అందుకే ప్రభుత్వ భూములు అమ్మొద్దని నేను డిమాండ్ పెడుతున్నా. నువ్వు అన్ని భూములు అమ్ముకుంటూ పోతే వచ్చే తరానికి మా హాస్టల్ ఎడగడతారు. ఆఖరికి శవాలు పెట్టడానికి కూడా జాగ లేకుండా అమ్ముకుంటున్నారు.